రే బబ్లు, రే బబ్లు, అర్జెంట్గా బాత్రూమ్ వస్తుంది, రారా బయటికి.
ఏంట్రా? వస్తున్నా.
బా రారా తొందరగా.
ఆకరా. అబ్బా ఎల్రా. అరే ఏదైనా సరే చలికాలంలో హాట్ వాటర్తో ముడ్డు కడుక్కుంటే ఉంటుందిరా. అబ్బా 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 సూపర్ అంతే. మామూలుగా ఉండదు.
కరెక్ట్గా చెప్పావు బా. హాట్ వాటరా? అంటే నేను పెట్టిన హాట్ వాటర్.
నేనే కడుక్కున్నా.
ఒరే దరిద్రుడా, ఈ శరీరానికి సరిపోయే హాట్ వాటర్ దానికి సరిపెట్టావా?
అలా అయిపోయింది అంతే. ముడ్డు కడుక్కుంటే ఉంటుంది అంతే. ఇంకా అబ్బా ఇంక స్టార్ట్ చేయాలి.
ఏంట్రా ఏదో తినడానికి తెచ్చినట్టన్నా?
తింటావా? తినైతే ఇది వన్, ఆ టూ, ఆ త్రీ, ఆ ఫోర్, ఆ ఫైవ్, ఆ సిక్స్, ఆ సెవెన్, ఆ ఎయిట్. అమ్మయ్యా స్టార్ట్ చేయాలి.
ఏంట్రా ఇవన్నీ?
లోషన్స్ రా.
ఇన్ని లోషన్సా?
ఇది కాలుకి, అది చేతులకి, ఇది బుర్రకి, ఇది దీనికి, ఇది దానికి, ఇది వానికి, ఇది దీనికి.
మరి దానికేం లేదా?
అరే నేను దాని నుంచి స్టార్ట్ చేశాను రా.
ఒరే ఇది బైక్ పాలిష్ లిక్విడ్ రా.
నాకు తెలుసురా, దుమ్ములో ఉన్న బైక్ ఏమైనా షైన్ అయిందంటే నా ఫేస్ ఇంకా షైన్ అవుద్దా అని అది వాడుతున్నాను. దొరికేశాను.
నువ్వు ఎరుపు సొక్క వేసుకోవడంలో ఏం తప్పులేదురా.
అబ్బా ఇంక సెట్, ఇంక పడుకుంటే బెస్ట్. రేయ్ ఇప్పుడే చెప్తున్నాను, నైట్ పడుకున్నప్పుడు ఎవడైనా కాలు కానీ చెయ్యి కానీ వేసాడో బాగోదు చెప్తున్నాను, నాకు అస్సలు నచ్చదు. Nasty fellows. ఓం సాయిరామ్.
రే బబ్లు ది. బబ్లు బబ్లు స్ట్రైట్గా పడుకో.
ఈ నా కొడుకు నిన్న రాత్రి చేతులు కాళ్ళు ఏదైనా వార్నింగ్ ఇచ్చాడు. ఈడేం చేశాడు? జెయింట్ వీల్ తిరిగాడు, గిర్రని తిరిగాడు. హే అతలా
ఉండు బేబీ.
మ్మ్. ఆ. మ్మ్. ఈ టైంలో ఎవడ? మ్మ్, మ్మ్, మ్మ్. ఆ, ఆ, ఆ. అల్లారమా? మ్మ్. మ్మ్, మ్మ్. ఆ. మ్మ్. ఆ. మ్మ్. హలో, ఎవరు?
అరే మామా, నేను రా రఘుని.
ఏంట్రా పొద్దు పొద్దునే ఫోన్ చేసావు?
పొద్దు పొద్దునే ఏంట్రా, టైం తొమ్మిదిన్నర అయిందిరా, చూసుకో.
ఆ, ఆ, ఆ. ఆ, టైం తొమ్మిదిన్నర అయిపోయిందా?
మరి ఎంత అయిందనుకున్నా?
ఏ, నేను రానురా ఆఫీస్కి ఈరోజు.
నీ అబ్బా తెలుసు కదా, ఒకరోజు రాకపోతే లాస్ ఆఫ్ పే పదిహేను వందలు.
ఆ, పదిహేను వందలు కదరా, పోతే పోనీ, మహా అయితే గుడి బయట షూ పోయాయి అనుకుంటాను. ఫోన్ పెట్టరా.
అరే అరే అది కాదురా నేను చెప్పేది నువ్వు.
ఉమ్. అయినా చలికాలంలో ఆఫీస్ ఏంట్రా బాబు.